నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్కారం, tallapragada astro channel ప్రేక్షకులకు స్వాగతం. సో ఈ వీడియో వృశ్చిక రాశిలో రవిబుధుల కలయిక పన్నెండు రాశుల వారికి ఫలితాలు. రవి తుల అంటే తన నీచ రాశి నుంచి వృశ్చిక రాశిలోకి ప్రవేశించాడు ఈరోజు, అంటే నవంబర్ పదహారు. సో తర్వాత శని వక్రం అయిపోయింది. రెండు ఇంపార్టెంట్ సంఘటనలు ఇక్కడ జరిగాయి. దాదాపుగా ప్రతి వారి జీవితంలోనూ ఏదో ఒక మంచి జరుగుతుంది. దేశానికి కూడా, దేశానికి వరల్డ్ వైడ్గా చాలా మంచి జరుగుతుంది. సో రవి బుధుల కలయిక వృశ్చిక రాశిలో పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటుంది అన్న విషయం తెలుసుకునే ముందు నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ముందుగా మేషరాశి వారి విషయం తీసుకుంటే, మేషరాశి వారికి పంచమాధిపతి రవి. అంటే ఇక్కడ సంతానానికి సంబంధించి, హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ప్రేమ వ్యవహారాలు, ఇన్వెస్ట్మెంట్స్, మన ఆలోచనలు, మంత్ర సాధన, తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్, ఇంకా నిర్ణయాలు, ఇవన్నీ సంబంధించి రవి అష్టమ స్థానంలోకి వచ్చాడు. బుధుడు మూడు ఆరు స్థానాలకు అధిపతి అష్టమంలో ఉన్నాడు. ఈ రవి బుధుల కలయిక ఆర్థికంగా చాలా చాలా ఉపయోగపడుతుంది మేష మేషరాశి వారికి. అయితే పంచమాధిపతి రవి అష్టమ స్థానంలోకి రావటం వల్ల గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత నిర్ణయాలు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవాలి. సంతానం యొక్క అభివృద్ధి కానీ లేకపోతే సంతానం యొక్క ఇది కొద్దిగా ప్రాబ్లమాటిక్ అనిపిస్తుంది. వారితో చాలా సంయమనంతో డీల్ చేయాలి. హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళేవారు, కాంపిటీషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేవారికి కొద్దిగా ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. కంటికి సంబంధించిన సమస్యలు వేధించే అవకాశం ఉంది. హార్ట్ పేషెంట్స్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాలు చాలా ఆలోచించి వెల్విషర్స్తో ఆలోచించి తీసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇంకా స్పెక్యులేషన్లో నష్టాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఆలోచనలో కొట్టుమిట్టాడు, నిర్ణయానికి రాగలేక ఊగిసలాడే అవకాశం ఉంది. రవికి సంబంధించిన పరిహారం అంటే ఆదిత్య హృదయ పారాయణం, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
నెక్స్ట్ vrishabha rasi. సో vrishabha rasi వారికి చతుర్థాధిపతి అంటే సుఖ సంపదల స్థానానికి సంబంధించి వాహనాలు, స్థిరాస్తులు, తల్లి, బంధువులు, మన మానసిక స్థితి ఇవన్నీ రవి చేతిలో ఉన్నాయి. బుధుడు పంచమాధిపతి, రవిబుధుల కలయిక సప్తమంలో, అంటే vrishabha rasi రీత్యా సప్తమ స్థానంలో రవిబుధుల కలయిక ఏర్పడుతుంది. చాలా అద్భుతమైన కలయిక. స్థిరాస్తి వ్యవహారాలు చాలా వరకు అనుకూలిస్తాయి. బిజినెస్ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వ్యాపార భాగస్వాములు చాలా మంచివారు జాయిన్ అవుతారు. తర్వాత గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసే వారికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వారికి చాలా మంచి సమయం. ఇంకా రవిబుధుల కలయిక, కేంద్ర కోణాధిపతుల కలయిక వల్ల మంచి ఉద్యోగం కానీ, పదవి కానీ, వ్యాపార రీత్యా కానీ ఇవన్నీ చాలా చాలా అనుకూలిస్తాయి. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. ఇంకా తల్లి యొక్క బంధువుల యొక్క తోడ్పాటు లభిస్తుంది. స్థిరాస్తులు సేకరిస్తారు. స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. ధనలాభం కలుగుతుంది. ఈ చతుర్థ నుంచి దశమ స్థానాన్ని చూస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాల నుంచి అవార్డులు, రివార్డులు అందుకునే అవకాశం. సో vrishabha rasi వారి సమయాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. డిసెంబర్ పదహారు వరకు రవిబుధుల కలయిక చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. నెక్స్ట్ mithuna rasi. సో mithuna rasi వారికి మూడవ స్థానాధిపతి రవి ఆరవ స్థానంలో విపరీత రాజయోగం ఇస్తాడు. తర్వాత బుధులు రవి బుధుల కలయిక శత్రుజయానికి ఉపయోగపడుతుంది. శత్రువులు వారంతటి వారే లొంగిపోతారు. తర్వాత కోర్టు కేసులు కానీ ఇవన్నీ మీకు అనుకూలంగా తీర్పు వస్తాయి. విశేషమైన ధనలాభం కలుగుతుంది. తర్వాత మీ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో మీ భావ వ్యక్తీకరణ అవతల వారిని కొద్దిగా డామినేట్ చేసే విధంగా ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సోదరి సోదరులతో సత్సంబంధాలు పెంచుకునేందుకు కృషి చేయాలి. అంటే కొద్దిగా ఈ మూడవ స్థానాధిపతి ఆరవ స్థానంలోకి రావటం వల్ల సోదరి సోదరులతోనూ తర్వాత ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ కొద్దిగా భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇంకా నూతన ఉద్యోగ ప్రాప్తి, ధన ప్రాప్తి, తర్వాత ఆరోగ్యం కుదుట పడుతుంది. ఎక్సర్సైజ్ అండ్ యోగా వంటివి చేయటం నేర్చుకుంటారు, చేయాలని నిర్ణయించుకుంటారు. దీనివల్ల చాలా మంచి జరుగుతుంది. సో mithuna rasi వారికి మంచి టైం. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి రెండవ స్థానాధిపతి అంటే కుటుంబ స్థానాధిపతి, తర్వాత ధనానికి సంబంధించి వాక్కుకి సంబంధించి రవి పంచమ స్థానం బుద్ధి స్థానంలోకి రావటం వల్ల చాలా విశేషమైన మేలు జరుగుతుంది. బుధుడు పన్నెండు మూడు స్థానాలకు అధిపతి కూడా ఇక్కడ ఐదవ ఐదవ స్థానంలో ఉండటం వల్ల రవి బుధుల కలయిక పంచమంలో చాలా అద్భుతమైన ప్లానింగ్ చేసుకుంటారు. స్పెక్యులేషన్ ద్వారా లాభిస్తుంది. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. సంతానం కోసం మంచి మంచి నిర్ణయాలు తీసుకుని వారి భవిష్యత్తు పునాదులు వేస్తారు. ఇంకా తృతీయాధిపతి బుధుడు పంచమ స్థానంలోకి రావటం వల్ల ఇక్కడ మీ కమ్యూనికేషన్ అద్భుతంగా ఉంటుంది. మీ ప్లానింగ్, మాట తీరు వీటి వల్ల చాలా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. స్పెక్యులేషన్లో చాలా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఇంకా సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. చాలా వరకు ధన విషయంలో అంటే ముఖ్యంగా ఎక్కువ సేవ్ చేయగలుగుతారు, ఇన్వెస్ట్మెంట్స్ చేయగలుగుతారు. తర్వాత మంచిగా మంత్రజపం కానీ ఇవన్నీ చేసుకోగలుగుతారు. చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ కర్కట్ సింహరాశి. సింహరాశి వారికి లగ్నాధిపతి రవి నీచ స్థితి నుంచి బయటికి రావడం చాలా చాలా శుభ పరిణామం. తర్వాత ఇక్కడ చతుర్థ స్థానంలో రవి బుధుల కలయిక చాలా చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. రెండు పదకొండు స్థానాల అధిపతి బుధుడు తర్వాత లగ్నాధిపతి రవి చతుర్థ స్థానంలోకి రావటం వల్ల స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. తర్వాత ఆస్తికి సంబంధించిన విషయాలు పరిష్కారం అవుతాయి. తల్లితో బంధువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ మీద చాలా మంచి లాభాలు వస్తాయి. తర్వాత చతుర్థ స్థానం నుంచి దశమ స్థానం మీద చూస్తుండటం వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి పదవి, అధికారం లేదా ఒక మంచి అవార్డు, రివార్డు అందుకుంటారు. ముఖ్యంగా సింహరాశి వారికి ఆరోగ్యం కుదుట పడుతుంది. తర్వాత ఆర్థిక రీత్యా విశేషంగా కలిసి వస్తుంది, మంచి ధనలాభం. తర్వాత విద్యార్థులకు మెమరీ పవర్ చాలా బాగుంటుంది. చాలా అద్భుతంగా రాణించగలుగుతారు. బంధువుల తోడ్పాటు ఉంటుంది, తల్లి ఆశీర్వాదం ఉంటుంది. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి పన్నెండవ స్థానాధిపతి రవి ఇక్కడ మూడవ స్థానంలోకి రావడం వల్ల విపరీత రాజయోగం ఇస్తాడు. ధైర్యం పెరుగుతుంది. లగ్నాధిపతి రవితో బుధుడు తర్వాత రవి బుధుల కలయిక తృతీయంలో చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యం కుదుట పట్టడం, తర్వాత సోదరి సోదరులతో సంబంధాలు ఏర్పడటం, మంచి సంబంధాలు ఏర్పడటం, ఇంకా మంచి ఆభరణాలు సేకరిస్తారు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఒకటి నాలుగు సార్లు ట్రై చేసి ఇనిషియేటివ్ తీసుకుని గతంలో ఏర్పడ్డ అంటే ఎవరితోనైనా బంధువులతో కానీ లేకపోతే వృత్తి ఉద్యోగాలు ఇచ్చే కానీ వారితో ఏర్పడ్డ పొరపచ్చాలు ఏమైనా ఉంటే వాటిని దాదాపు సరి చేసుకుంటారు. చాలా విశేషమైన ధనలాభం కలుగుతుంది. తర్వాత ఆరోగ్య లాభం, ధైర్యంగా ఉంటారు. చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. నెక్స్ట్ తులారాశి. తులారాశి వారికి పదకొండవ స్థానాధిపతి రవి రెండవ స్థానంలోకి వచ్చాడు. భాగ్యాధిపతి బుధుడు రెండవ స్థానంలో ఉన్నాడు. విశేషమైన ధనలాభం కలుగుతుంది. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. మీ మాటకి చాలా వాల్యూ పెరుగుతుంది. ఇంకా మాటల ద్వారా ధనార్జన చేసేవారంటే మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి కానీ లేకపోతే సినీ సినీ నటులు, భావ వ్యక్తీకరణ అంటే జర్నలిస్టులు, వీళ్ళందరూ ఏదైతే కమ్యూనికేషన్ ద్వారా సాధిస్తారో అంటే కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వారికి చాలా అద్భుతమైన ఫలితాలు, నిత్యం ధనలాభం ఉంటుంది. తర్వాత మీ వాక్కుకి దైవబలం తోడవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ vrischika rasi.
vrischika rasi వారికి దశమాధిపతి రవి లగ్నంలోకి రావటం వల్ల చాలా విశేషమైన శుభదాయకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా చాలా కలిసి వస్తుంది. గతంలో ఏర్పడిన నష్టాలు పూడ్చుకోగలుగుతారు. తర్వాత బుధుడు లాభాధిపతి కూడా ఈ లగ్నంలో ఉన్నందువల్ల వృత్తి ఉద్యోగాల రీత్యా రావాల్సిన విశేష ధనం ఏదైతే ఉందో అది కలిసి వస్తుంది. మంచి హై ఉద్యోగస్తులకు మంచి హైక్, తర్వాత సంపాదన అవకాశాలు పెరుగుతాయి. ఇంకా క్రమశిక్షణతో వర్క్ చేస్తారు. కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, will power పెరుగుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది, అనేక విధాలుగా లాభాలు. తర్వాత ఇక్కడ లగ్నం నుంచి సప్తమ స్థానాన్ని చూస్తుండటం వల్ల సప్తమంలో ఇక్కడ గురువు కూడా పంచమాధిపతి గురు దృష్టి కూడా ఉండటం వల్ల కేంద్ర కోణాధిపతుల రాజయోగం ఏర్పడుతుంది సంబంధం వల్ల. సో విశేషమైన లాభదాయకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు, ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ dhanus rasi. dhanus rasi వారికి భాగ్యాధిపతి రవి పన్నెండవ స్థానంలోనూ, తర్వాత దశమాధిపతి సప్తమాధిపతి బుధుడు పన్నెండవ స్థానంలోకి రావటం అంత మంచి పరిణామం కాదు. రహస్య శత్రువులు ఎక్కువ అవుతారు. అయితే విదేశాల్లో విద్య రీసెర్చ్ వంటివి చేయడానికి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేయడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. తర్వాత ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు చేసేవారికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ కొంత ధనం మీరు సంపాదించిన దాంట్లో డొనేషన్కి యూజ్ చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. యోగా మెడిటేషన్ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత కాన్ఫిడెన్స్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే రహస్య శత్రువులు పెరిగే అవకాశం ఉంది. తర్వాత భార్యతో లేదా భర్తతోనూ కొద్దిగా పొరపచ్చాలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. రవిబుధులకు పరిహారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి రవి పదకొండవ స్థానంలోకి రావటం వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్న వారితో పరిచయం, ఒకనొక మంచి సంపాదన అవకాశం ఏర్పడుతుంది. స్నేహితుల వల్ల, తర్వాత తండ్రి తరపు బంధువుల వల్ల విశేషంగా మేలు జరుగుతుంది. బుధుడు భాగ్యాధిపతి కూడా ఈ పదకొండవ స్థానంలో కలిసి రవితో కలిసినందువల్ల నిత్యం ధనలాభం ఉంటుంది, ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఇంకా పదకొండవ స్థానాన్ని పంచమ స్థానంలో ఐదవ స్థానాన్ని చూస్తుండటం వల్ల స్పెక్యులేషన్లో రాణిస్తారు, ఉన్నత విద్యా అవకాశాలు వస్తాయి, ప్రేమ వ్యవహారాలు చాలా మంచిగా జరుగుతాయి, వివాహం వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది, అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇంకా మంత్రజపం అది చేసేవారికి మంత్రసిద్ధి కలుగుతుంది. నెక్స్ట్ kumbha rasi. kumbha rasi వారికి దశమ స్థానంలో రవి వచ్చాడు. దశమ స్థానంలో రవి వచ్చినప్పుడు దాదాపు ఆమె అనుకున్న కోరికలన్నీ నెరవేరటానికి చాలా అద్భుతమైన అవకాశం కలిసి వస్తుంది. ఇంకా బుధుడు పంచమాధిపతి, తర్వాత రవి ఇక్కడ సప్తమాధిపతి అయినందువల్ల పదవ స్థానంలో మంచి కేంద్ర కోణాధిపతుల రాజయోగం ఏర్పడుతుంది. విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగం కానీ లేదా పదవి కానీ సంపాదించాలనుకునే వారికి చాలా మంచి అవకాశం, విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్న వారితో పరిచయాలు అవుతాయి. ఇంకా అనేక విధాలుగా అంటే పంచమాధిపతి దశమంలోకి రావటం వల్ల మంచి రాజయోగం, సప్తమాధిపతి కలగటం వల్ల ఇక్కడ ప్రేమ వ్యవహారాల్లో విజయం సాధిస్తారు, పెళ్లి వరకు వెళ్తాయి. ఇంకా కొంతమందికి కొత్తగా ప్రేమ వ్యవహారాలు చిగురించే అవకాశం ఉంటుంది. చాలా విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం రీత్యా కుదుటపడుతుంది, ఆరోగ్యం కుదుటపడుతుంది. తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అద్భుతంగా చేయగలుగుతారు, స్పెక్యులేషన్లో అద్భుతంగా రాణిస్తారు. నెక్స్ట్ meena rasi. సో meena rasi వారికి ఆరవ స్థానాధిపతి రవి ఇక్కడ భాగ్యస్థానంలోకి రావటం, తర్వాత బుధుడు చతుర్థ సప్తమాధిపతి బుధుడు కూడా ఆరవ భాగ్యస్థానంలోకి రావటం వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. ఇంకా బుధుడు చతుర్థాధిపతి సప్తమాధిపతి అయ్యి భాగ్యస్థానంలో ఉండటం వల్ల స్థిరాస్తుల విలువ పెరుగుతుంది. ఒకనొక మంచి స్థిరాస్తి కొంటారు, లగ్జూరియస్ స్థిరాస్తి కొంటారు. ఇంకా మంచి సత్సంబంధం అంటే వివాహరీత్యా మంచి సంబంధాలు కుదురుతాయి. అయితే రవి బుధుల కలయిక meena rasi వారికి కొద్దిగా వైవాహిక జీవితంలో ప్రపంచాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత ఆధ్యాత్మికంగా చాలా ఎదుగుతారు. తర్వాత మంచి గురువు లభిస్తారు. గురువు ద్వారా మీకు ఒక జీవితానికి ఒక మంచి డైరెక్షన్ సెట్ అవుతుంది. సో మంచి మార్గంలో ప్రయాణించి జీవితంలో అద్భుతమైన విషయాలు సాధిస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.